హాయ్ అండి, ఈరోజు వ్లాగ్లో వచ్చేసి మా ఆకర్ష్ అండ్ జ్యోత్స్నతో మేము అవుటింగ్కి వెళ్ళామండి. ఏ డే ఎలా గడిచిందో చూడండి. ఇంక రెడీ అయిపోయారు మా జ్యోత్స్న మా ఆకర్ష్ ఇద్దరు. మా ఆకర్ష్ కూడా అయితే తాళం వేసాడని రెడీ అయిపోయాడు, తాళం వేసేసాడు. మా జ్యోత్స్న ఆడపిల్ల ఆడపిల్లనండి, వాళ్ళ మమ్మీకి చెప్పులు తెచ్చేస్తుంది, వేసుకో అమ్మ మనం బయటకు వెళ్దామని చెప్పి. రెడీ అయిపోయిందా తెచ్చిచ్చేసిందంట. రామ్మ రామ్మ అని ఇంకా పిలుస్తుంది. ఇంకా పిలిస్తే మా చెల్లి ఇంకా ఇద్దరిని తీసుకుని వెళ్ళి లిఫ్ట్ ఎక్కించింది. లిఫ్ట్లో ఇద్దరు వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూడండి, మేమైతే బయటకు వెళ్ళిపోతున్నాము హ్యాపీ హ్యాపీ అని అనుకుంటున్నారు ఇద్దరు కూడాను. ఇద్దరు సరిపోయింది, ఇద్దరు క్యాప్స్ పెట్టేసుకుని వింటారు కదా. మా వాడైతే డ్యాన్సులు ఇంకా డ్యా మా జ్యోత్స్న మాత్రం సైలెంట్గా ఏమీ తెలియని అమాయకత్వరాలుగా ఉంటుంది. కానీ మా జ్యోత్స్న అయితే ఫుల్ అల్లరి చేస్తుందండి. లిఫ్ట్ మేము దిగక్కర్లేదు, వాళ్ళే ముందు దిగిపోవాలంట. నేను డోర్ తీసేదాకా కూడా వాళ్ళు ఆగట్లేదు, అంగోండి దిగిపోతున్నారు. దిగిపోయి వాళ్ళు ముందు నడిచేస్తారు, రండి దిగండి అంటే నేను దిగుతాం అని చెప్పేసి మా ఆకర్ష్ కూడా ముందే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇంకా డ్యాన్సులు అయితే స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. అక్కడ మా కింద సెల్లర్లో ఆడుకోవడానికి అయితే ప్లేస్ ఎక్కువగా ఉంటుంది, ఇద్దరు అక్కడే ఆడతారు. మమ్మల్ని రమ్మంటున్నారు, మేము వాళ్ళని ఆట పట్టిస్తున్నాం, మేము రాము మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అంటున్నాము. రమ్మంటున్నారు. ఈ లోపల మా తమ్ముడు వచ్చాడు. ఇంక మేమైతే బయటకు వెళ్తున్నాము. బయటకు వె అంటే మేము అవుటింగ్కి వెళ్తున్నాం కదా, అవుటింగ్ అంటే ఎక్కడికి కాదండి, మా పిన్ని మా బాబాయ్ వాళ్ళ ఇంటికైతే మా బొడ్డోళ్ళు ఇద్దరిని తీసుకుని వెళ్తున్నాం ఈరోజు. వాళ్ళు బయటికి వెళ్దామని చెప్పేసి అన్నారు. బయట బస్ అంట మా వాడు. ఇంక ఈరోజు అయితే వాడి ట్రైన్ జర్నీ అయితే రుచి చూపించామండి మేము ఫస్ట్ టైం. మా వాడికి ట్రైన్ ఇప్పుడు వరకు పుట్టాక ట్రైన్ అయితే ఎక్కలేదు. ఇంక ఈరోజు అయితే వాడిని ట్రైన్లో అయితే తీసుకెళ్ళాను. మా బుడ్డోడు అయితే చాలా ఎగ్జైట్మెంట్ అయిపోతున్నాడు నేను ట్రైన్లో వెళ్ళాక. వాళ్ళ మావయ్యని ఫుల్గా ఏడిపించారు ఇద్దరూను, ఒకటే ఆట. ఇంకా ట్రైన్లో ఏమొస్తాయి అది ఇంకా ఆడి చేత అన్నీ కొనిపించేసుకున్నారు. కొనిపించేసుకుని ఇంక తింటా కూర్చున్న వాళ్ళు ఏం తింటారని నా ముఖం, వాళ్ళ పేరు చెప్పుకుని మా తమ్ముడు జోబు మేమైతే ఖాళీ చేసాము. మా తమ్ముడు అసలు ఆడు కొన్నప్పుడే మనం కొనిపించుకోవాలండి, ఉత్తప్పుడు మనం కొనమన్నాం అనుకో ఎందుకు అని చెప్పేసి అంటాడు. ఇంకా మా వాళ్ళైతే మా ఇద్దరు అయితే మా బుడ్డోళ్ళు ఇద్దరు అయితే ఫుల్గా చుక్కలు చూపించారు మా వాడికి. మా జ్యోత్స్న ఆడిని ఎత్తుకోవద్దు, నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అంటుంది. అంగోండి వాడిని ఎత్తుకోకూడదంట, దీన్ని ఎత్తుకోవాలని. దీనికి ఎంత పార్షియాలిటీ అంటే అన్నీ నాడు మావయ్య దాన్ని ఎత్తుకోవాలంట. ఆడు మావయ్య అంటే జ్యోత్స్నకు చాలా ఇష్టము, ఆడిని ఎత్తుకోవాలంటే దాన్ని ఎత్తుకోకూడదంట. దాని క్యాప్ అయితే రిమూవ్ చేసేసి మా అత్తయ్యకి ఇచ్చేసిందండి, పెట్టుకోదంట. అల్లరి ఎంత అల్లరి చేస్తుంది. ఇంకా మా పిన్ని బాబాయ్ వాళ్ళ ఇంటికైతే మేము రీచ్ అయిపోయామండి. అయితే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఆకర్ష్ కూడా ఆటలే ఆటలు ఇంకా స్టార్ట్ చేసేసారు జ్యోత్స్న ఆకర్ష్ ఇద్దరు కలిపి. అక్కడ బయట వాషింగ్ మిషన్ పెడితే మా ఆకర్ష్ కూడా అందులో బాటిల్ పెట్టి దాన్ని తీసుకోమని జ్యోత్స్న అని చెప్తున్నాడు. తీసుకోమని పిలవడానికి వెళ్తున్నాడు చూడండి. ఇంకా వాటర్ బాటిల్ తెస్తుంది మా జ్యోత్స్న, తీస్తుందని చెప్పి వాడిద్దరు ఇద్దరు మళ్ళీ కొట్టేసుకుని. మా జ్యోత్స్నకి మామూలు అలక కాదండి, చాలా అలక.
మళ్ళీ నేను చూస్తున్నానా లేదా అని మా ఆకర్ష్ గడు అందులో బాటిల్ పెట్టి మళ్ళీ ఓపెన్ చేసి క్లోజ్ చేస్తున్నాడండి. చాలా ఆటలు వేశారు. మా పిన్ని వాళ్ళ కోసమే పెట్టినట్టుంది వాషింగ్ మిషన్. ఆ వాషింగ్ మిషన్ అయితే వర్క్ చేయట్లేదండి. వీళ్ళ చేష్టలతో వీళ్ళ ఆటలతో అయితే నిన్నంతా నాకు దబిడి దిబిడి అయిపోయిందండి. వీళ్ళ వెనకాల పరిగెత్తడమే సరిపోయిందండి. ఒకళ్ళు మించింది ఒకళ్ళు ఇంకా ఆడ అది ఏం చేస్తే వీడు అదే చేయాలి, ఇది ఏం చేస్తే వాడు అదే చేయాలి. ఇది ఇంకిద్దరు పిల్లలు ఉన్నారంటే ఇంక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కదండి. మళ్ళీ ఆడు వాటర్ బాటిల్ ఇస్తాడు, తీసుకునే లోపల వద్దని చెప్పి మళ్ళీ వెనక పెట్టేస్తున్నాడు. దాని వస్తువు వీడికి, దీని వస్తువు వాడికి అస్సలు ఇవ్వరండి ఇద్దరు. ఎంత కొట్టుకుంటున్నారంటే ఎంత కొట్టుకుంటున్నారు. ఇంక ఇద్దరు పక్క పక్కన ఉంటే ఇంక చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంక జ్యోత్స్న కోపం వచ్చి లోపలికి వెళ్ళిపోయిందండి. అలాగే ఎక్కువ కదా. మళ్ళీ మా వాడు అక్కని తీసుకురావడానికి వాడు దాని వెనకాల వెళ్ళాడు. ఇంకా అలా ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. ఇంక తులసమ్మ దగ్గరికి వచ్చి అక్కడ ఇద్దరు దండం పెట్టుకున్నారనమాట. మా వాడు వాళ్ళ అక్క అంటే ఎంత ఇష్టమో చూడండి. వాళ్ళ అక్కని తీసుకొని వచ్చాడు, పక్కన నుంచోబెట్టుకుని వాళ్ళ అక్కకంట ముద్దు పెడతాడంట. ఎలా పెడుతున్నా అది ఎక్కేస్తాడంట ఫస్ట్. ఎక్కేసాక వాళ్ళ అక్కని ముద్దు పెట్టుకోవడానికి అయితే ఇలా దగ్గరికి వస్తున్నాడు. దగ్గరికి వస్తుంటే మా జ్యోత్స్న వద్దని, దీనికి బాగా నాటకాలు ఎక్కువ కదండి, వద్దని చెప్పి తోసేస్తుంది. ఇలాగ ఇలా అవుటింగ్ తీసుకొచ్చాను సరదాగా అయితే వీళ్ళైతే ఈరోజు సరదా సరదాగా చాలా బాగా గడిపారు. మీరు కూడా చూస్తారని చెప్పి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. పిల్లలు ఏది చేసినా సరే ఎంతో ముద్దుగా అనిపిస్తుంది పెద్దవాళ్ళకి. వాళ్ళు ఆడుకునే ఆటలు, వాళ్ళు చేసే చేష్టలు అన్నీ కూడా చాలా చాలా ముద్దుగా అనిపిస్తాయి. ఇంకా మా వాడు ఆ వాటర్ బాటిల్ని అయితే వదలట్లేదండి. దానికి ఇవ్వడంట, వీడు ఆడుకుంటాడంట, మళ్ళీ దాన్ని దాసేస్తాడు. దాసేసింది వాళ్ళు కనుక్కోవాలంట. మళ్ళీ మా జ్యోత్స్న ఇద్దరికి దాగుడు మూతలు దండాకూర అంటారు చూసారా, అలాగ చేస్తున్నాడండి మా వాడు. అది వెళ్ళిపోవడం కోపగించి మళ్ళీ తీసుకురావడం దాన్ని. మా జ్యోత్స్న కలకెక్కువండి, మెట్ల మీద కూర్చొని ఆలోచిస్తుంది, ఏంటో ఆలోచిస్తుంది. ఇంకా అలా చూడండి ఎలా ఆలోచిస్తుందో, దాని ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఇంకా వాళ్ళ తమ్ముడిని కూడా పిలుస్తుంది ఆడుకోవడానికి రమ్మని. పిలుస్తే వాడే ఇంకా దాడి వంగండు తీసుకొస్తుంది. వెళ్ళి తీసుకొచ్చింది తమ్ముడిని ఆడు తీసుకొచ్చి ఇంక ఇద్దరు ఆడుకుంటున్నారు, నాకు దండం పెడుతున్నారండి. ఇంకా మా పిన్ని వాళ్ళ బాబాయ్ ఇంటికాంచి నేను ఇంక తీసుకొస్తాను, లేట్ అయిపోతుందని చెప్పి ఇంక మేమైతే రిటర్న్ అయిపోయామండి భీమవరం. ఇంకా స్లోగా ఇంక ట్రైన్ ఎక్కేసి ఇంకా అలా మేము రిటర్న్ అయిపోయాము. సర్కార్ అయితే ఎక్కామండి. ఎందుకంటే ఉండి కొద్ది చలి కూడా ఎక్కువగా అయిపోతుంది పిల్లలతో, ఇంక చలి ఎక్కువ పోతుంది కదా, ఇంక సరే అని చెప్పి ఇంక తొందరగా మేమైతే రిటర్న్ అయిపోయామండి. రిటర్న్ అయిపోయి ఇంక ఇంటికైతే మేము వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి అరౌండ్ సిక్స్ అలా అయింది. ట్రైన్ కూడా చాలా లేట్గా అయితే వచ్చిందండి. ఇంక ఇంటికి వచ్చిన కాంచి మా వాళ్ళు టిఫిన్లో చేసేసాక మా జ్యోత్స్న ఇంక గేమ్స్ అయితే మొదలుపెట్టిందండి. ఇక్కడ కూడా మా జ్యోత్స్న తమ్ముడికైతే ఏదైనా నేనైతే అది డై తయారు చేశాను. అంటే ఒక డబ్బాకి అలా చేసి ఐస్ క్రీమ్ పుల్లలో అక్కడ హోల్స్ అయితే పెట్టానండి. ఆ హోల్స్ ద్వారా పిల్లలు అందులో వేస్తున్నారనమాట. అది ఒక యాక్టివిటీ కింద వాళ్ళకైతే నేను అదైతే డై తయారు చేశాను. మా జ్యోత్స్న అయితే చాలా బాగా ఆడుతుందండి దాంతో. మా ఆకర్ష్ కూడా ఆడేవాడు, ఈ మధ్యన అయితే మానేశాడు.
ఇంకా మా జ్యోత్స్న అంగండి వేసేసి నవ్వుతుంది. అంటే వాళ్ళకి ఏదైనా సరే వేసి మనం ఎంటర్టై వెనకాల ఎంకరేజ్ చేసామనుకో వాళ్ళకి ఇంకా వేయాలనిపిస్తుంది కదా. ఇంకా అలా వేసి ఇంకా ఆడుకుంటూ ఉంది. చాలాసేపు అయితే మా జ్యోత్స్న ఆడిందండి. మా ఆకర్ష్ కూడా ఆడుతున్నాడు, దాని చుట్టూరు తిరుగుతున్నాడు, రింగా రింగా రోజెస్ అంట అని చెప్తున్నాడు. ఈ విధంగా ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నారండి. Thank you for watching this vlog.